యొక్క శబ్దం వింటున్న నీవు శాంతి లేకుండా, సమాధానం లేకుండా నివసిస్తున్నావేమో, మరొకసారి ఆలోచించు. నీ వయసు ముప్పై సంవత్సరాలేమో, నీ వయసు అరవై సంవత్సరాలేమో, అయినప్పటికీ ఇంకా నీకు నెమ్మది లేదేమో. ఆర్థిక ఇబ్బందులతో సనిగిపోతున్నావేమో, అనారోగ్య సమస్యలతో సనిగిపోతున్నావేమో, చనిపోదామని నీ యొక్క జీవితాన్ని సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నావేమో. ప్రేమైన సహోదరుడా, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము. దేవుడు నీకోసము ఈ భూమి మీద జన్మిస్తూ వచ్చినాడు. తనేదో ఆనందించడానికి, తను ఏదో సంపాదించుకోవడానికి భూలోకంలో జన్మించలేదండి. నువ్వు నిత్య నరకానికి పోకుండా, నిత్య నాశనానికి చెందకుండా యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కింద ఈ భూలోకంలో జన్మిస్తూ వచ్చినాడు. కడు బీదవానిగా జన్మిస్తూ వచ్చినాడు. ఎందుకంటే నిన్ను కూడా ఆ యొక్క గొప్ప రాజ్యంలో ఉంచడానికి. ఆ రాజ్యంలో ఎన్నటికీ మరణం ఉండదు, ఆ రాజ్యంలో ఎన్నటికీ దుఃఖం ఉండదు, ఆ రాజ్యంలో ఎన్నటికీ ఆ యొక్క ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఆ రాజ్యంలో ఎన్నటికీ అది కాల్చబడదు, ఆ రాజ్యం కూలిపోబడదు. ఆ రాజ్యము బంగారపు రాజ్యం. ఆ రాజ్యంలో నీవు ఉండాలి అని అంటే ఈ రాత్రికాల సమయంలో ఒకటే అక్కడ ఒకటే ఒక మాట, నువ్వు ఎవరివైనా సరే, నువ్వు ఎవరివైనా సరే, నువ్వెంత గొప్పవానివైనా, లేనివానివైనా, మధ్యరతి వానివైనా, నువ్వు ఎవరివైనా సరే కళ్ళు మూసుకొని, యేసు ప్రభువా, నా జీవితము శాంతి లేకుండా నెమ్మది లేక జీవిస్తున్నాను, నువ్వు నిజమైన దేవుడు అంట కదా, నిజమైన ప్రభు అంట కదా, శాంతి నెమ్మది ఇస్తావంట కదా, నా జీవితంలో కూడా నేను ఎంతో సంపాదించినాను, సమాధానం లేదు, నేను ఎంతో ఆస్తులను అనుభవిస్తూ వచ్చినాను, శాంతి లేదు, ప్రభువా నన్ను క్షమించు, నీ బిడ్డను నీ నీ బిడ్డగా నన్ను చేసుకుంటావా, నీ రాజ్యంలోకి నన్ను తీసుకొని పోతావా అని నువ్వు మనస్ఫూర్తిగా నీ పూర్ణ హృదయంతో ఆ యొక్క ప్రభువును అడిగితే, ఎప్పుడైతే నీ హృదయాన్ని ఓపె తెరుస్తావో, నీ హృదయాన్ని ఆ యొక్క యేసు ప్రభువును ఆహ్వానిస్తూ వస్తావో, యేసుక్రీస్తు ప్రభువారు నీ యొక్క హృదయంలోనికి, నీ యొక్క జీవితంలోనికి, నీ యొక్క కుటుంబంలోనికి వచ్చి నువ్వు కోల్పోయిన శాంతిని, నువ్వు కోల్పోయిన నెమ్మదిని, నువ్వు కోల్పోయిన ఆ యొక్క నిరీక్షణను తిరిగి దయచేయడానికి యేసు ప్రభు వారు రెడీగా ఉన్నాడు. నువ్వు తెరవడమే ఆలస్యం, నువ్వు తెరవడమే ఆలస్యం. నువ్వు ఎప్పుడైతే తెలిసి ఆహ్వానిస్తావో యేసుక్రీస్తు ప్రభు వారు నీతో కూడా నడిచేవానిగా ఉంటూ వస్తాడు. యేసుక్రీస్తు ప్రభు వారు నీ యొక్క బాధలను పంచుకునేవాడుగా ఉంటూ వస్తాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ప్రతి ఒక్కటి నీకు సహాయం చేసేవానిగా ఉంటూ వస్తాడు.